నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన హైవే అనే ఓ చక్కటి కథను విందామండి. సమయం రాత్రి 11:30. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే వోల్వో బస్సు టెర్మినల్ నుంచి బయలుదేరింది. కుండపోతగా కురుస్తోంది వాన. అసలే విపరీతమైన రద్దీ, దానికి తోడు ఉధృతంగా కురుస్తున్న వర్షం. నెమ్మదిగా నిక్కుతూ నీలుగుతూ కృష్ణానది బ్రిడ్జి మీదకొచ్చింది. శాలువా తలమించి చెవులకు కప్పేస్తూ లాక్కుని ముడుచుకుని కూర్చుంది శిశిర. ఉధృతంగా కురిసిన వర్షాలకు కృష్ణానదిలో నీళ్లు పరవళ్లు తొక్కుతున్నాయి. ఏంటో పెళ్లికొచ్చాము వెళ్తున్నాం, కాసేపు కృష్ణానది బ్రిడ్జి మీద తిరగలేదు, దుర్గమ్మను దర్శించుకోలేదు, విజయవాడ అందాలు వీక్షించలేదు, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో దిగులుగా అంది శిశిర. విజయవాడ రావటానికేం, ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, దానికేం వీసా కావాలా అసహనంగా అన్నాడు రాహుల్. ఏంటొచ్చేది, హైదరాబాదులో పుట్టాను పెరిగాను, 25 ఏళ్ళు వచ్చాయి. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మా నాన్న తీసుకువెళ్ళారట సాలార్జంగ్ మ్యూజియంకి, నాకు గుర్తు కూడా లేదు. మళ్ళీ వెళ్ళానా? పక్కనున్న టైం ఉండొద్దు. శిశిర మాటలకు రాహుల్ ఏం మాట్లాడలేదు. అతనికి టెన్షన్గా ఉంది. తెల్లవారితే మంచి కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది. అక్కడికి పెళ్ళై భోజనాలు కాగానే బయలుదేరదామనుకుంటే అప్పగింతల కార్యక్రమం ఉంది, చూసి వెళ్దాము. ఇప్పుడు వెళ్ళినా అర్ధరాత్రి చేరుతాం హైదరాబాదు. 11 గంటలకు ఎక్కితే తెల్లవారేసరికి వెళ్ళిపోతాం. ఎంత దూరం ఉందని పెద్ద అంది శిశిర. ఈ మహాతల్లికి అస్సలు టెన్షన్ లేదు, కూల్గా ఉంటుంది, ఏం మనిషో. దానికి తోడు అకస్మాత్తుగా ఈ వాన ఒకటి మరీ ఎంత దారుణంగా కురుస్తుందేమిటో, 3 గంటల నుంచి ఆగకుండా కురుస్తోంది చిరాకుగా అనుకున్నాడు రాహుల్. శిశిర, రాహుల్, విజయ్ చిన్నప్పటి నుండి పక్క పక్క ఫ్లాట్స్లో ఉంటున్నారు. ముగ్గురు విడివిడి స్కూల్స్లో చదువుకున్న ఇంజనీరింగ్ మాత్రం హైదరాబాద్లో ఒకే ఇంజనీరింగ్ కాలేజీలో చదివారు. విజయ్ పెదనాన్న కూతురు శృతి, వాళ్ళు విజయవాడలో ఉంటారు. అవటానికి పెదనాన్న కూతురైనా సొంత చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకుంటాడు విజయ్ శృతిని. కారణం అతనికి చెల్లెళ్ళు లేరు, ఒక్కడే కొడుకు. శృతి ఏడాదికి ఒకసారి హైదరాబాద్ వచ్చి వెళ్తూ ఉండటంతో శిశిరకి రాహుల్కి కూడా మంచి స్నేహితురాలైంది. ఆమె పెళ్లికి విజయ్ ముందే వెళ్ళి దగ్గరుండి ఏర్పాట్లు చేశాడు. శిశిర, రాహుల్ శని ఆదివారాలు కలిసి వచ్చాయని 2 రోజుల ముందు వచ్చారు. సోమవారం ఇద్దరికి పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ. ముగ్గురు ఇటీవల ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో పడ్డారు. ఈ వాన చూస్తూ ఉంటే సైక్లోన్ ఎఫెక్టా అనిపిస్తుంది. ఇంత సడన్గా సైక్లోన్ ఎక్కడి నుండి వచ్చి ఉండొచ్చు అన్నాడు రాహుల్.
సడన్గానో 2 రోజుల ముందే హెచ్చరించారో, మనం నిన్న మొన్న వార్తలు తెలుసుకున్నామా లేదుగా అంది శిశిర. అయ్యుండొచ్చు అనుకుంటూ కిటికీలో నుంచి బయటికి చూశాడు. ఏమీ కనిపించడం లేదు. అంటే విజయవాడ అవుట్స్కట్స్కి వచ్చినట్లుంది బస్సు అనుకున్నాడు. నాకు నిద్ర వస్తోంది, పడుకుంటున్నా అంది శిశిర. పడుకో తల్లి అన్నాడు చిరాగ్గా. అతనికి చిరాకొచ్చింది. అసలు టెన్షన్గా కూర్చుంటే కాసేపు ఏదో ఒకటి మాట్లాడి కాలక్షేపం చేయక నిద్రేమిటో మహాతల్లికి అనుకున్నాడు. శిశిరకు కళ్ళు మూసుకున్న కొన్ని క్షణాల్లోనే మంచి నిద్ర పట్టింది. చేసేది లేక రాహుల్ కూడా కళ్ళు మూసుకున్నాడు. అతనికి కునుకు పట్టడం, బస్సు పెద్ద కుదుపుతో ఆగిపోవటం ఒక్కసారిగా జరిగింది. ఆ కుదుపుకు శిశిర కెవ్వుమంటూ లేచింది. ఏమైంది? ఆదుర్దాగా అడిగింది. ఏమో, బస్సు ఎందుకు ఆగిందా అన్నట్లు డ్రైవర్ క్యాబిన్ వైపు చూస్తూ అన్నాడు. ఇంతలో బిలబిల్లాడుతూ మిగతా ప్రయాణికులు లేచి డోర్ దగ్గరికి వెళ్ళటం, డ్రైవరు బస్సు దిగేయటం చూస్తూ ఉండగానే గందరగోళంగా మారిపోయింది. పూర్తి లోడుతో వెళ్తున్న లారీ బస్సును గుద్దింది. బస్సు వెనక వైపు పచ్చడైంది. అద్దాలు పగిలి రోడ్డు మీద పెంకులు చిందరవందరగా పడ్డాయి. రాహుల్ కూడా దిగుతూ ఉంటే నేను వస్తా అంటూ శిశిర కూడా లేచి శాలువా కప్పుకుని రాహుల్ని అనుసరించింది. అప్పుడే తగ్గుముఖం పడుతోంది వాన. సన్నగా జల్లు మాత్రం పడుతోంది. ప్రయాణికులంతా గుమిగూడి ఏదేదో మాట్లాడుతున్నారు. డ్రైవరు, అతని అసిస్టెంట్స్ ఇద్దరు, మరో 10 మంది మగవాళ్లు లారీ డ్రైవర్ని పట్టుకుని చితక బాధిస్తున్నారు. వాళ్ళ మాటల్ని బట్టి డ్రైవరు తాగి బండి నడిపిస్తున్నాడు. అదృష్టవశాత్తు ప్రయాణికులకు ఏమీ జరగలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ అయిన బస్సు పాడైపోయింది. ఎవరో ట్రాఫిక్ పోలీసులకు ఫోన్ చేస్తున్నారు. సెల్ ఫోన్ల టార్చ్ ఫోకస్ చేసి బస్సును పరిశీలిస్తున్నారు కొందరు. ఎలా ఇప్పుడు? భయంగా అంది శిశిర. నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఈ బస్సు కదలదు, మరొక బస్సు రావాలి, మనం వెళ్ళాలి. ఎక్కడుందాం అందాక? ఎటు చూసినా పెద్ద పెద్ద చెట్లు, మైదానాలు, చీకటిగా ఉన్న పరిసరాలను చూస్తూ అంది. రాహుల్ ఆమె మాట వినిపించుకోకుండా గుమిగూడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడేమైనా బస్సు వస్తుందంటారా సార్ అని అడిగాడు. ఆయన వినిపించుకోకుండా వేరే వాళ్లతో లారీ డ్రైవర్ల నిర్లక్ష్యం గురించి ఉపన్యాసం ఇవ్వసాగాడు. ఎవరు ఎవరి గోల వినిపించుకునేలా లేరు. ఎవరికి తోచిన మాటలు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. కర్తవ్యం ఆలోచించకుండా ఇప్పుడు ఈ ఉపన్యాసాలు, ఫ్లాష్ బ్యాక్లు అవసరమా అనిపించింది రాహుల్కి. గుంపు దగ్గర నుండి కదిలి శిశిర నిలబడిన చోటుకొచ్చాడు. అడపాదడపా కార్లు జర్రున సాగిపోతున్నాయి కానీ ఎవ్వరూ బస్సు ఎందుకు ఆగిందో, ఇంతమంది ప్రయాణికులు ఎటు వెళ్తారో, ఏదైనా సాయం కావాలేమో అన్న ఆసక్తి చూపించకపోవటం శిశిరకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. నలుగురు ఆడవాళ్లు కలిసి బస్సుకు కొంచెం దూరంగా చెట్ల వెనక్కి వెళ్తున్నారు. ఎవరి అవసరం వాళ్ళది అనుకుంది శిశిర. ఏం చేద్దాం శిశిర, టైం చూస్తే 1 గంట దాటింది, ఇంకో బస్సు రావాలి మనమంతా వెళ్ళాలంటే. ఆ బస్సులో చోటు ఉండాలి, ఇంతమందిని ఎక్కించుకుంటాడో లేదో ఆ డ్రైవరు. ఎలా, ఏం చేద్దాం దిగులుగా అడిగాడు రాహుల్.
ఆలోచిస్తున్నాను, ఇలారా అంటూ రాహుల్ చేయి పట్టుకుని రోడ్డుకు అవతల పక్కకు తీసుకువెళ్ళింది. కార్లు వెళ్తున్నాయి, ఎవరో ఒకళ్ళు లిఫ్ట్ ఇస్తారో ట్రై చేద్దాం అంది. ఇంతలో రెండు కార్లు వీళ్ళు చెయ్యి ఊపినా చూడలేదో, చూసి కూడా ఆపలేదో వెళ్ళిపోయాయి. షిట్ విసుక్కుంది శిశిర. మనకు లిఫ్ట్ ఇస్తే వాళ్ళ సీట్లు అరిగిపోతాయా? వేధవలిద్దరే ఉన్నారు, కారు వెనకాల సీటు ఖాళీగా ఉంది, ఇవ్వచ్చు కదా అంది. ఈ చీకట్లో మనం చెయ్యి ఊపటం చూడలేదేమోలే, ఎవరో ఒకళ్ళు ఆపుతారు చూద్దాం అన్నాడు. ఇంతలో ట్రాఫిక్ పోలీసుల వెహికల్ రావటం, యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో జనం కోలాహలం ఎక్కువైంది. అదిగో ఇంకో కారు వస్తుంది అంది శిశిర 2 అడుగులు రోడ్డు వైపు వేస్తూ. ఏయ్ అలా వెళ్లకు, అసలే హైవే, వాళ్ళు స్పీడ్గా వెళ్తారు, డేంజర్ అన్నాడు ఆమెను వారిస్తూ. శిశిర వినిపించుకోకుండా రెండు చేతులు గట్టిగా ఊపసాగింది. కారు ఇంకా కొంచెం దూరంగా ఉన్నప్పుడే అలా ఊపుతూనే ఉంది దగ్గరకొచ్చిందాకా. కారు సడన్ బ్రేక్తో ఆగింది. కమాన్ రాహుల్ అంటూ రాహుల్ చేయి పట్టుకుని కారు దగ్గరికి వెళ్ళింది. డ్రైవింగ్ సీట్లో ఒక అతను, అతని పక్కన మరొక అతను, వెనకాల సీట్లో ఒక అతను, ముగ్గురు మగవాళ్లే, 30-35 ఏళ్ల కుర్రాళ్ళు. గ్లాస్ ఓపెన్ చేశాడు డ్రైవింగ్ సీటు పక్క అతను. శిశిర తల ముందుకు వంచి, లిఫ్ట్ కావాలండి, మీరు వెళ్ళేది హైదరాబాదేగా అడిగింది. ఎస్ అన్నాడతను. బస్సుకి యాక్సిడెంట్ అయిందండి, మేము హైదరాబాద్ వెళ్ళాలి, రేపు ఉదయం ఇంటర్వ్యూ ఉంది చెప్పింది. ఎక్కండి అన్నాడు అతను వెనకాల కూర్చున్న అతనితో డోర్ తీ అంటూ. శిశిర ఆనందంగా thank you అంటూ రాహుల్తో అంది. మన బ్యాగులు తీసుకురా చెప్పింది. రాహుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి బస్సులోంచి ఇద్దరు బ్యాగులు తీసుకొచ్చాడు. ఇద్దరూ వెనకాల సీట్లో కూర్చున్నారు. కారు కదిలింది. అమ్మయ్య గండం గడిచింది అనుకున్నారిద్దరూ. కొంచెం దూరం వెళ్ళిందాకా ఎవరూ మాట్లాడలేదు. తర్వాత ముందు కూర్చున్న వాళ్ళలో ఒక అతను అడిగాడు, ఏం చదువుకున్నారు? ఇంజనీరింగ్. ఇద్దరూ ఒకేసారి చెప్పారు. ఓ, మీరిద్దరు క్లాస్మేట్సా? అవును, మేము విజయవాడ ఒక ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళొస్తున్నాము. ఓ ఐసి. మళ్ళీ మౌనం. కొంచెం సేపట్లో సూర్యాపేట వస్తుంది, అక్కడ వీళ్ళు కారు ఆపితే టీ తాగుదాం, నాకు టెన్షన్తో తలనొప్పిగా ఉంది అన్నాడు రాహుల్ శిశిర చెవిలో రహస్యంగా. సరే అంది శిశిర అదే స్వరంతో. ఇద్దరూ సూర్యాపేట కోసం ఎదురు చూస్తూ విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చున్నారు. మరో అరగంటలో సూర్యాపేటలో ఆగింది కారు. అందరికీ రాహులే టీ తెచ్చాడు. అప్పుడు ఆ లైట్ల వెలుగులో అందరూ ఒకళ్ళ మొహాలొకళ్ళు చూసుకున్నారు. ఆ అపరిచిత వ్యక్తుల్ని చూస్తూ ఉంటే ఏదో తేడాగా అనిపించింది రాహుల్కి. వాళ్లల్లో ఒక అతను తప్ప మిగతా ఇద్దరూ పెద్ద చదువుకున్న వాళ్ళలా కనిపించడం లేదు. చదువుకున్న వాడిలా ఉన్న అతను మాత్రం కొంచెం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. అతనే డ్రైవ్ చేస్తున్నాడు.
రాహుల్ శిశిరతో అన్నాడు, నాకేమిటో వీళ్ళు నచ్చలేదు అని. అయితే మనమేం వీళ్లతో పర్మనెంట్గా స్నేహం చేయబోటం లేదుగా, హైదరాబాద్ చేరాక వాళ్ళెవరో మనమెవరో అంది. కారు తిరిగి కదిలింది. ఇద్దరికీ కొంచెం రిలాక్స్గా అనిపించి కళ్ళు మూసుకుని కూర్చున్నారు. శిశిరకు నిద్ర పట్టింది. రాహుల్కి ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపించి కళ్ళు తెరిచాడు. తన పక్కన కూర్చున్న అతను సీటు మించి వంగి ముందు కూర్చున్న అతనితో చాలా నెమ్మదిగా ఏదో మాట్లాడుతున్నాడు. రాహుల్ విండోలో నుంచి బయటకు చూశాడు. కారు హైవే మీద వెళ్తున్నట్లు లేదు. చాలా చిక్కటి పొదలు కనిపిస్తున్నాయి రెండు వైపులా. మధ్యలో రోడ్డు సన్నగా ఉంది. ఇదేంటి వీళ్ళు ఎట్నుంచి వెళ్తున్నారు అనుమానంగా అడిగాడు. భాయ్ ఇదేం రూటు అని. వంగి మాట్లాడుతున్న అతను సర్దుకుని కూర్చున్నాడు సరిగ్గా. ఎవరూ మాట్లాడలేదు. రాహుల్ మళ్ళీ అడిగాడు, రూట్ ఏంటి భాయ్ ఎలా ఉంది? విజయవాడ హైదరాబాద్ రూటు ఇప్పుడు చాలా బాగుంది కదా. కారు ఎడం వైపు తిప్పాడు అతను. అక్కడ రోడ్డే కనిపించలేదు. రెండు వైపులా పెద్ద పెద్ద చెట్లు పొదలు. రాహుల్కి భయం వేసింది. వీళ్ళు ఎటు వెళ్తున్నారు? శిశిర చెయ్యి మీద తట్టి శిశిర అని పిలిచాడు నెమ్మదిగా. మంచి నిద్రలో ఉందేమో బలవంతంగా కళ్ళు తెరిచి వచ్చేశావా అంది. ఆమె వైపు బాగా వంగి చెవిలో చెప్పాడు, వీళ్ళు దారి తప్పారో కావాలని వచ్చారో రూట్ మార్చారు, గెటప్ బి అలర్ట్. శిశిర మత్తు వదిలిపోయింది ఆ మాటలకు. ఏంటి గట్టిగా అనేసింది. ముందు సీట్లో ఉన్న అతను వెనక్కి చూసి ఏమైంది అన్నాడు. రాహుల్ అదే అదనుగా మళ్ళీ అడిగాడు, రూటు మారిందేంటి భాయ్? రాహుల్ పక్క అతను కసురుతూ అన్నాడు, ఏయ్ చుబ్బే, ఏంటి అడిగిందే అడుగుతున్నావు, మాకు తెలవదా రూట్ ఏంటో? అతని మొరటు మాటలకి చిర్రెత్తింది రాహుల్కి. తమాయించుకుంటూ అన్నాడు, తెలిసినా ఒక్కోసారి చీకట్లో దారి తప్పడం సహజం, it's natural, ఒకసారి చూసుకోండి సార్. ఏయ్ ఎక్కువ మాట్లాడకు, మాకు తెలిసి ఏం చేయాలో. ముందు సీట్లోంచి వచ్చింది మాట. ఈసారి రాహుల్తో పాటు శిశిరకు కూడా అనుమానం, భయము, కోపం ముప్పిరిగొన్నాయి. తెలిస్తే ఇంటెందుకు వచ్చారు గట్టిగా అరిచింది. రాహుల్ పక్కన కూర్చున్న అతను కుడి చెయ్యి చాచి శిశిర తొడ మీద గిచ్చి అన్నాడు, ఈడైతే మజాగా ఉంటుందా నీతోనూ? శిశిర విసురుగా అతని చేయి తోసేస్తూ గట్టిగా అరిచింది. ఇడియట్, చెప్పుతో కొడతాను, ఏంట్రా వాగుతున్నావు అంది. కారు కీచుమంటూ ఆగింది. రాహుల్కి శిశిరకి పరిస్థితి అర్థమైపోయింది. వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు, దుర్మార్గులు. ఇద్దరం గోతులో పడబోతున్నాం, శిశిరకు ప్రమాదం వాటిల్లబోతోంది. రాహుల్ మెదడు చురుగ్గా ఆలోచించసాగింది. ఇప్పుడు కారు దిగి పరిగెత్తినా వాళ్ళని తప్పించుకోవటం ఇంపాసిబుల్. పైగా రెండు పక్కల పొదలు, ఓ పక్క అంధకారం, మరొక పక్క వర్షం. రిస్క్ తీసుకుని దిగి ఇలాంటి ప్రదేశంలో పరిగెత్తడం కష్టం. మొత్తం బురద బురదగా ఉంటుంది. అక్కడ కాలు పెడితే జారిపోవటమే. ఎటు వెళ్లాలన్నా ప్రమాదంగానే కనిపిస్తోంది. శిశిర ఆడపిల్ల, తను వాళ్ళని ఎదుర్కోవటం చాలా కష్టం. ఇప్పుడు కండబలం కన్నా బుద్ధిబలం కావాలి. ఏం చెయ్యాలి?
శిశిరకు కూడా అర్థమైపోయింది, ఇప్పుడు తన పరిస్థితి భయంకరంగా మారబోతోంది. వాళ్ళు ఖచ్చితంగా తనను నాశనం చేయడానికి ఇటు వచ్చారు. రాహుల్ అడ్డుపడితే వాడి ప్రాణాలు తీసినా తీస్తారు. శిశిరకు ఒక్కసారిగా రోజూ చదివే వార్తలు, టీవీలో క్రైమ్ న్యూస్ గుర్తొచ్చాయి. భయంతో వణికిపోసాగింది. ఎలా ఎలా రాహుల్ అంది ఏడుపు గొంతుతో. రాహుల్ ఓదార్పుగా ఆమె చేతిని తట్టాడు. ముందు సీట్లో కూర్చున్న వాళ్ళు దిగారు. వెనక డోర్ తెరిచి రాహుల్ వైపు చూసి, ఏయ్ దిగరా అన్నాడు. రాహుల్ దిగలేదు, మాట్లాడలేదు. రాహుల్ పక్కన కూర్చున్న అతను, చెప్తుంటే అర్థమైతలేదా, దిగువే అన్నాడు. శిశిర వణికిపోతూ రాహుల్ చేయి గట్టిగా పట్టుకుని, వద్దు రాహుల్ దిగొద్దు అంది. ఏందే నకరాలవుతున్నాయా అంటూ రాహుల్ని కారులో నుంచి తోస్తూ శిశిర పక్కకొచ్చి రెండు చేతులతో ఆమెను పట్టుకున్నాడు అతను. రాహుల్ కారులో నుంచి దాదాపు కింద పడిపోయేవాడే. నిలదొక్కుంటూ అన్నాడు, బ్రదర్స్ ప్లీజ్ ఆమెనేమి చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదు, మనం మనుషులం, బిహేవ్ లైక్ హ్యూమన్ బీయింగ్. నోరు మూసుకో, నీకు ఇంగ్లీష్ వచ్చని మాకు తెలుసు, ఎక్కువ మాట్లాడుకు. ఇంత చల్లగా ఉన్న రాత్రి ఇంత అందమైన అమ్మాయిని మేము వదలటానికి పిచ్చోళ్ళం కాదు. మరొకతను రాహుల్ మెడ పట్టుకుని బయటికి లాగాడు. బ్రదర్స్ ప్లీజ్, మీరు 10 నిమిషాలు ఎంజాయ్మెంట్ కోసం చూస్తున్నారు, ఆ తర్వాత జీవితాంతం మీరు నరకం చూడాల్సి వస్తుంది. నా మాట వినండి, మనుషులమై పుట్టినందుకు మనుషుల్లా బ్రతకాలి. బ్రదర్స్, మీకు సిస్టర్స్ ఉంటారు, వాళ్ళని గుర్తు చేసుకోండి అన్నాడు. ఎవ్వరూ ఇంకా రాహుల్ మాట వినదలుచుకునేలా లేరు. ఒక అతను రాహుల్ కాలర్ పట్టుకుని దూరంగా లాక్కెళ్తూ ఉంటే మిగతా ఇద్దరు శిశిర మీద పడ్డారు. Rahul save me, please save me అని ఏడుస్తూ శిశిర గట్టిగా అరవసాగింది. రాహుల్ బుర్ర వేగంగా పనిచేసాగింది. రెండు చేతుల పిడికిళ్ళు బిగించి గట్టిగా తనను పట్టుకున్న వాడి పొట్టలో గుద్దాడు. తన బలమే తప్ప ఎదుటివాడి బలం అంచనా వేయలేని అతను ఆ దెబ్బకు విసురుగా 4 అడుగులు వెళ్లి బోర్లా పడ్డాడు బురదలో. అతను బూతులు తిడుతూ లేచేలోగా మెరుపులా వెళ్లి రాహుల్ శిశిర మీద పడిన వాళ్ళిద్దరి కాళ్ళు బలంగా లాగి కారులో నుంచి కింద పడేసి గట్టిగా అరిచాడు. శిశిర కమాన్, డోర్ తీసుకుని దిగి డ్రైవింగ్ వైపురా అన్నాడు. శిశిర అదే అదనుగా గబాలన తన వైపు ఉన్న డోర్ తీసుకుని బురదలో కూరుకుపోతున్న కాళ్లను ఈడ్చుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. అప్పటికే ఆమె చున్నీ లాగేసి ఎక్కడో పారేశారు ఆ కామాంధులు. పడిపోయిన వాళ్లలో ఒక అతను లేచి రాహుల్ని పిడిగుద్దులు గుద్దుతున్నాడు. రాహుల్ కూడా కొడుతున్నాడు, కానీ వాళ్ల బలం ముందు నిలవలేకపోతున్నాడు. అతని పేదాలకు వెచ్చటి రక్తం తగిలింది. మరొకతను శిశిర వైపు వెళ్లి కారులో నుంచి ఆమెను లాగుతున్నాడు. శిశిర ప్రతిఘటిస్తూనే ఏదైనా ఆయుధం దొరుకుతుందేమో అన్నట్లు కళ్ళు అటు ఇటు తిప్పి చూడసాగింది. అతను కాళ్లు పట్టుకుని లాగటంతో రెండు సీట్ల మీద వెల్లికిలా పడిపోయింది. కాళ్లు రెండు నేల మీద ఆనాయి. తల స్టీరింగ్ కొట్టుకుంది. పావు భాగం శరీరం మాత్రమే కారు సీటు మీద ఉంది. శిశిర వేగంగా కాళ్లెత్తి అతని మొహం మీద గుండెల మీద తన్నసాగింది. అతను బలంగా ఆమె రెండు కాళ్ళు పట్టుకుని మీదకు ఎగబాగి ఒక చేత్తో ఆమె రెండు చేతులు పట్టుకుని ఆమెను మరి కాస్త పైకి నెట్టాడు. మరొకసారి ఆమె తలకు స్టీరింగ్ తగిలింది. శిశిర బాధగా కెవ్వుమంది. అతను కాళ్లను పట్టుకున్న చెయ్యి వదిలి రెండో చెయ్యి ఆమె టాప్ మీద వేశాడు.
శిశిర కాలు జాడించి తన్నబోతూ ఉంటే కుడి కాలు డాష్ బోర్డు మీదకు పడి కాలికేదో తగిలింది. శిశిర పాదాలతో 2-3 సార్లు అటూ ఇటూ లాగింది ఆ వస్తువుని. దొర్లుతూ ఉన్న ఆ వస్తువు స్పర్శను బట్టి అది బాటిల్ అని అర్థమైంది ఆమెకు. శిశిర ఆలోచించలేదింకా. బలమంతా ఉపయోగించి కుడి చెయ్యి అతని చేతుల్లో నుంచి విడిపించుకుంది. అతను ఆమెను మరి కాస్త పైకి జరిపి ఆమె నడుం పట్టుకోవడానికి రెండు చేతులు నడుం కిందికి పోనిచ్చాడు. అదే అదనుగా గబాలన చెయ్యి చాచి సీటు మీదకు పోనిచ్చి అటు ఇటు వెతికింది. అదృష్టం బావుంది. బ్రాందీనో విస్కీనో తాగి వదిలేసిన ఖాళీ గాజు సీసా అంతే. అది తీసుకుని తన మీద పడి మొహం మీద మెడ మీద రక్కుతున్న అతని తల మీద లాగి కొట్టింది. శిశిర కారు దిగింది రాహుల్కి సాయం చేయటానికి. రాహుల్ వారిస్తూ అరిచాడు, దిగకు, నేనొస్తా, సీట్లోనే ఉండు అంటూ. శిశిర తిరిగి కారులో కూర్చుంది. వికృతంగా అరిచి తల పట్టుకుని శిశిరను బూతులు తిడుతూ వాడు కింద పడ్డాడు. అప్పటికే రాహుల్ రెండు చేతులతో అందినంత బురద తీసి తనను కొడుతున్న ఇద్దరు వ్యక్తుల మొహాల మీదకి ఎడాపెడా చల్లుతున్నాడు. వాళ్ళు బూతులు తిడుతూ ఒక చేత్తో తుడుచుకుంటూ మరొక చేత్తో రాహుల్ను తోసేటానికి ప్రయత్నిస్తున్నారు. రాహుల్ ఇంకా ఆగలేదు. మరి కాస్త బురద తీసి వాళ్ళ మొహాల మీద విసిరికొట్టి గబాల్న కారు దగ్గరకు పరిగెత్తి డ్రైవింగ్ సీట్లో కూర్చుని బలంగా డోర్ లాగి కారు స్టార్ట్ చేశాడు. మొహం నిండా వాడి గోళ్లు గుచ్చుకుని మంట పెడుతూ ఉంటే శిశిర సీట్లో సరిగ్గా కూర్చుంది. కళ్ల నిండా ఒంటి నిండా పడిన బురద తుడుచుకుంటూ ఆ ఇద్దరు కాళ్ళు ఈడ్చుకుంటూ కింద పడి గిలగిలా కొట్టుకుంటున్న వాడి దగ్గరకు వచ్చేలోగా కారు 4 గజాల ముందుకు పోవటం గమనించి ఒరే లంబడి కొడక అని అరుస్తూ వాళ్లల్లో ఒకడు కారు వెనకాల పరిగెత్తుకుంటూ రావటం, జారి పడటం సైడ్ మిర్రర్లో నుంచి గమనించిన రాహుల్ కారు కుడిపక్క పొదల్లోకి పోనిచ్చి అతి కష్టం మీద రివర్స్ చేసుకుని వచ్చిన దారిని తిప్పాడు. అరే నా కారురా, కారు తీసుకెళ్లిపోతున్నాడు, పట్టుకోండిరా అని అరుచుకుంటూ కారుకు ఎదురుగా వాడు పరిగెత్తుకుని వస్తూ ఉంటే కసిగా యాక్సిలేటర్ తొక్కాడు రాహుల్. బురద చిమ్ముతూ కారు మరికొంచెం ముందుకు వెళ్ళింది. అదృష్టవశాత్తు పొదలను దాటి బురదలో నుంచి కొంచెం పైకొచ్చింది. అటూ ఇటూ పొదలు, పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో చాలా సన్నటి రోడ్డు. ఎదురుగా మరో వెహికల్ రాకపోతే వేగంగా వెళ్ళిపోవచ్చు. హెడ్లైట్స్ వెలుగులో చిన్న రోడ్లైనా తారు రోడ్డు అని గమనించి కారు స్పీడ్ పెంచాడు. వాళ్లల్లో ఎవరో కారు తగిలి పడిపోవటం, మిగతా ఇద్దరూ గట్టిగా బూతులు తిడుతూ కారు వెనకాల రావటం గమనించినా ఆగకుండా పోనిచ్చాడు. కారు బాగా ముందుకొచ్చింది. దూరంగా పెద్ద రోడ్డు కనిపించింది. ఇక్కడి నుంచే వాళ్ళు దారి మళ్లించారు అన్నాడు రాహుల్ రోడ్డు వైపు చూస్తూ. శిశిర రెండు చేతులతో మొహం కప్పుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. శిశిర ఏడవకు ప్లీజ్, నువ్వేడిస్తే నాకున్న ధైర్యం పోతుంది. దేవుడి దయ వల్ల మనం బయటపడ్డాం. పద, మళ్ళీ సూర్యాపేట వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఈ కారు అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి అక్కడే తెల్లవారిందాకా ఉందాం. లేదంటే మరో మంచి బస్సు వస్తే వెళ్ళిపోదాం, సరేనా? ఏడవకు, నీకు తోడుగా ఉండి పెళ్లికి తీసుకొచ్చాను. క్షేమంగా నీ పేరెంట్స్కు నిన్ను అప్పగించడం నా బాధ్యత. అయినా మీ ఆడపిల్లలు ఇలాంటి ఇన్సిడెంట్స్ని ధైర్యంగా, సాహసంతో, బుద్ధిబలంతో ఎదుర్కోవాలి కానీ ఏడుస్తారా ఏంటి అన్నాడు.
వాడి తల మీద సీసాతో కొట్టాను రాహుల్, అది సాహసం కాదా? వాడు చచ్చాడో బతికాడో కూడా నేను చూడలేదు వెక్కుతూనే అంది. రాహుల్ గుండెల నిండా గాలి పీల్చుకుని హాయిగా నవ్వన్నాడు. వాడు చావలేదు, నువ్వేం దిగులు పడకు. అయినా మీ ఆడపిల్లలు ప్రతిదానికి ముందు ఇలా ఏడుస్తారేం? ఇలాంటి విషమ పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి అని ముందు బుర్రకి పదును పెట్టాలి అన్నాడు. నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఓ పక్క భయంతో గుండె ఆగిపోతే ఆలోచన కూడానా? అయినా చేతిలో ఆయుధం లేకుండా ముగ్గురు వ్యక్తుల్ని ఎలా ఎదుర్కోగలం అంటున్న శిశిర వైపు చూస్తూ, పిచ్చిదానా, మనం బుర్ర ఉపయోగించి ఆలోచిస్తే ప్రకృతి మనకు బోలెడన్ని ఆయుధాలు ఇస్తుంది. నా చేతిలో ఏ ఆయుధం ఉందని చెప్పి ఇప్పుడు అన్నాడు రాహుల్. శిశిర కన్నీళ్లు చేత్తో తుడుచుకుంటూ అతని వైపు చూసి అంది, నిజమే, భయంతో అరిచే కన్నా కర్తవ్యం ఆలోచించి ప్రమాదాన్ని దాటాలి. అయినా జంతువుల్లో క్రూర జంతువులేవో మనకు తెలుసు, కానీ మనుషుల్లో క్రూరులెవరో మంచివాళ్ళెవరో ఎలా తెలుస్తుంది రాహుల్ అంది. అవును, ఎలా తెలుస్తుంది అనుకున్నాడు రాహుల్ నిట్టూరుస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.